Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో శ్రీకృష్ణాష్టమికి ధనలాభం కలిగే కొన్ని రాశుల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం ఈసారి శ్రీకృష్ణ జన్మాష్టమి వేళ అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో కన్యా, కర్కాటకంతో సహా కొన్ని రాసులకు అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సందర్భంగా కృష్ణాష్టమి వేళ ఏ రాసులకు శుభ ఫలితాలు రానున్నాయో చూద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఆగస్టు 16, 2025 శనివారం రోజున శ్రీకృష్ణాష్టమి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున కన్నయ్యకు ప్రత్యేకమైన పూజలు చేసి ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. ఇలా చేయటం వల్ల తమకు శుభ ఫలితాలొస్తాయని చాలామంది నమ్మకం. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం ఈ పవిత్రమైన రోజున సూర్యుడు బుధుడు కలయికతో బుధాదిత్య యోగం ఏర్పడనుంది. అంతేకాదు, వృద్ధి ధ్రువయోగాలు కూడా ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాల వేళ కర్కాటకంతో సహా ఈ 5 రాశుల వారికి ఏ పని చేసినా అద్భుతమైన విజయం లభిస్తుంది. అంతేకాదు, కన్నయ్య ప్రత్యేకమైన ఆశీస్సులతో అదృష్టం అమాంతం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు ఊహించని లాభాలొస్తాయి. ఈ సందర్భంగా జన్మాష్టమి వేళ ఏ రాశి వారికి అదృష్టం పెరగనుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా వృషభ రాశి. వృషభ రాశి వారికి జన్మాష్టమి వేళ కన్నయ్య ప్రత్యేక ఆశీస్సులు లభించనున్నాయి. అంతేకాదు, ఈ పర్వదినాన ఏర్పడే శుభయోగాల వేళ మీరు ఏ పని చేసినా అద్భుతమైన విజయం సాధించే అవకాశం ఉంది. ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలను తిరిగి పొందుతారు. ఉద్యోగులకు జీతం పెరిగే అవకాశం ఉంది. వేణుమాధవుడి ఆశీస్సులతో మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. రెండవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి జన్మాష్టమి వేళ కన్నయ్య వరాల జల్లు కురిపించనున్నాడు. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించవచ్చు. ఈ కాలంలో కెరియర్ పరంగా మంచి ప్రయోజనాలను పొందుతారు. గతంలో పెట్టిన పెట్టుబడులకు మంచి ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. దీంతో మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వ్యాపారులకు ఆకస్మిక లాభాలొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడవది సింహరాశి. సింహరాశి వారికి శ్రీకృష్ణాష్టమి వేళ శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మెరుగైన ఫలితాలు రానున్నాయి. వ్యాపారులకు తమ పెట్టుబడులకు తగిన లాభాలొస్తాయి.
ఈ పవిత్రమైన రోజున చేపట్టే ఏ పనిలో అయినా అద్భుతమైన విజయం సాధిస్తారు. కన్నయ్య ఆశీస్సులతో అన్ని రంగాలలో రాణిస్తారు. కన్యారాశి. శ్రీకృష్ణాష్టమి రోజున కన్యారాశి వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సమయంలో మీరు కెరియర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. వ్యాపారులకు మెరుగైన లాభాలు రానున్నాయి. ఈ కాలంలో మీ ప్రేమ జీవితం బాగుంటుంది. మీరు ఆకస్మికంగా డబ్బు సంపాదించే అవకాశాలు కూడా ఉంటాయి. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వ్యాపారులు కొన్ని పెద్ద ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.